మరి లాజర్ గారికి ఎందుకు తగ్గలేదన్నాను? నమ్ముకోలేదు ఆయన? నమ్ముకున్నాడా? అంత బాధలో కూడా గొప్ప విశ్వాసంతో బతుకుతున్నాడా? ఎలా బతుకుతున్నాడు? అంత బాధలో కూడా గొప్ప విశ్వాసంతో బతుకుతున్నాడు. రెండోది, తిండి కూడా లేదు మహానుభావుడికి. కుక్కలు వచ్చి కురుపులు నాకుతున్నాయి. ఆ ఎంగిలి మెతుకులు దొరుకుతాయని చూస్తున్నాడు, అవి కూడా దొరకతలా. ఆ ధనవంతుడు అన్నోడు ఈ ఎంగిలి మెతుకులు కూడా ఇట్లేదు ఆయనకి. ఒక పక్క బాధలు, ఒక పక్క కన్నీళ్ళు, ఒక పక్క ఇరుకులు, ఇబ్బందులు, ఒక పక్క రోగం. దానికి బదులు కుక్కలు వచ్చి కురుపులు నాకడం. అంత హీనమైన దశలో పడున్నాడు మహానుభావుడు. కానీ దేవుడు ఆ రోగం తగ్గించలా. అడిగే ఉంటాడు కదండి, అడగకుండా ఉంటాడా? ఇది కొంచెం బాగా తిరగలుగుతున్న పౌలు గారే ఆ బాధ భరించలేక ఆ ముళ్ళు తీసేయమని అడిగితే, ఇప్పుడు ఆ లాజర్ అని ఆయన ఎన్నిసార్లు అడుగుంటాడో మరి. ఒకసారైనా అడుగుంటాడు, ప్రభువా నాకు ఈ శోధన ఏంటి ప్రభువా, ఈ కుక్కలు వచ్చి కురుపు ప్రభువా, తినడానికి తిండి కూడా లేదు ప్రభువా, ఆ ధనవంతుడు బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తిని కడుపు నింపుకోవాలనుకుంటున్నా, అవి కూడా దొరకట్లేదు ప్రభువా, నీ చిత్తమైతే నాకు అవకాశం ఈ ప్రభువా, ప్లీజ్ ప్రభువా, ఈ బాధ నుంచి విముక్తి చేయి ప్రభువా అని అడిగే ఉంటాడు మహానుభావుడు. మరి అడగలేదు, మనకు తెలీదు. నేనైతే అడిగాడేమో అనుకుంటున్నాను. అంత బాధలో ఉన్నాడు ఖచ్చితంగా అడిగే ఉంటాడు. మరి అడిగితే దేవుడు ఇచ్చాడా? అనుమతి ఇచ్చాడా? చెప్పండి, అనుమతి ఇచ్చాడా? ఇవ్వలా. లేదు లేదు, ఇవ్వలా. నువ్వు అలాగే చచ్చిపో అనుకున్నాడు, అలాగే చచ్చిపోయాడు, అలాగే చచ్చిపోయాడు, అలాగే చచ్చిపోయి అబ్రహాము రొమ్మును అనుకున్నట్టుకు పరదేశంలోనికి కొనిపోబడ్డాడు. ప్రియులారా, మనకి ఏది మంచిదో మనకు తెలుసా? మన తండ్రికి తెలుసా? మన తండ్రికే తెలుసండి మనకి ఏది మంచిదో. మనకు తెలియదండి. మనకి ఏది మంచిదో, ఏది అవునో, ఏది కాదో మనకు తెలీదు. మన పరలోకపు తండ్రికి తెలుసు. సో కాబట్టి నీ జీవితంలో ఏదో చిన్న సమస్య వచ్చిందని ప్రభువుని నిందించటమో, ఏదో చిన్న వ్యాధి వచ్చిందని ప్రభువుని నిందించటమో, చిన్న రోగమో, చిన్న ఇరుకులో, చిన్న ఇబ్బందులో, ఏదో సంథింగ్ ఆర్థిక ఇబ్బందులో, శోధనలో, వేదనలో ఏదైనా రావచ్చు. జీవితం అన్నాక ఏదైనా రావచ్చు, చెప్పలేం. అన్ని సందర్భాల్లో జీవితం బాగోదు, ఒక్కసారి ఇబ్బందులు వస్తుంటాయి. కొన్ని కొన్ని మన తప్పిదాల వల్ల వస్తాయి, కొన్ని కొన్ని ఏమో మనకు తెలియకుండా వస్తాయి కదా, కొన్ని మన అజాగ్రత్తల వల్ల వస్తాయి, కొన్ని మన తప్పు నిర్ణయాల వల్ల వస్తాయి, కొన్ని శోధనలో భాగంగా వస్తాయి. ఏమొచ్చినా కూడా నీ మంచి అయితేనే అది నీలో ఉంచుతాడు ఆయన. నీకేదో మంచి జరగబోతుంది, వెయిట్ చేయి. శోధింపబడిన మీదట నేను సువర్ణముగా మారేదనన్నారు కదా, పాట కూడా ఉంది కదా. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. మరి నీ బ్రతుకులో ఒకవేళ ముళ్ళుంటే, అది ఏ ముళ్ళైనా కానివ్వండి, ఒకవేళ నీ బ్రతుకులో ఒకవేళ ఏదైనా ముళ్ళుంటే ఆ ముళ్ళును ఓర్చుకునే ప్రయత్నం చేయి. అందుకే భక్తుడు యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొ మొదటి అధ్యాయం మూడో వచనం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం, మీరు నానా విధములైన నా సహో రెండు నుంచి చదువుతున్నా, నా సహోదరులారా మీ మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. దేనికి కలుగు పరీక్ష అటది? విశ్వాసానికి కూడా దేవుడు ఏం పెడుతుంటాడట? ఒక్కోసారి పరీక్ష పెడతాడట. పాస్ అవరా బిడ్డ అంటాడట పరీక్ష పెట్టి. అంతేనా? ఇప్పుడు నీకు కప్పు ఇవ్వాలనుకో, పరీక్ష పెట్టి ఇవ్వాలా పెట్టకుండా ఇవ్వాలా చెప్పండి? స్కూల్ కప్పులు ఇచ్చేసారనుకోండి, మనకి థ్రిల్లింగ్గా ఉంటుందా? ఆ కరోనా టైంలో చూడండి, అందరూ పాస్ అన్నారు. బాగా చదివేవాళ్ళు ఏడ్చారు, బాగా చదవలేని వాళ్ళు పండగ చేసుకున్నారు, మొద్దులు పండగ చేసుకున్నారు. బాగా చదివేవాళ్ళేమో ఏడ్చారు, చిచి ఈ నీకు నాకు ఒకటే మార్కులు రా అంటే ఎలా ఉంటుంది చదువుకునేవాడికి? బాగా చదివే స్టూడెంట్కి ఎలా ఉంటుంది చెప్పండి? ఈ మొద్దోడు అసలు చదివి చదవడు వీడు. కానీ ఆడొచ్చి కాలు ఎగరేసి చూసావా నేను పాస్ అయిపోయాను, కరోనా వచ్చి మంచిగా చేసింది అంటాడు. కరోనా వల్ల నాకు అంతా నష్టమే జరిగింది, నీకు ఇలాంటి దరిద్రుడు పాస్ అయిపోయాడు, నువ్వు నేను సమానం ఏంటా అంటాడు వీడు. అంటే ఇప్పుడు పరీక్ష పెడితేనే కదా నీ గొప్పతనం నా గొప్పతనం తెలిసేది. నీ గొప్పతనం బయటపడాలన్నా నా గొప్పతనం బయటపడాలన్నా ఏం జరగాలి? పరీక్ష జరగాలి. పరీక్షలో పాస్ అవ్వు, అప్పుడు గొప్పడు అవుతావు, కప్పు తెచ్చుకో, ఆ కప్పుకు విలువ ఉంటుంది. ఇక అందరికీ పది కప్పులు ఇచ్చేస్తున్నాం, పరీక్ష లేకుండా పది పది మందికి పది కప్పులు ఇచ్చేసామంటే అన్ని కప్పులు ఒకటి మొక్కలు ఒకటి చూసుకొని ఆ కప్పులకు వాల్యూ లేదు. గెలిచి సాధించిన కప్పుకే వాల్యూ ఎప్పుడు కూడా. ఈ కప్పుకు వాల్యూ ఉండదు. అందుకే అక్కడ అన్నాడు భక్తుడు, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. అంటే ఇందాకే మనం మాట్లాడుకున్నాం కదా, విశ్వాస విషయంలో మీరు ఎలా ఉండాలని చెప్పాను. అందరూ కూడా జ్యోతుల వలె ఉండాలి. అన్నిటికంటే ముఖ్యం దేవుడే, గుర్తుపెట్టుకోండి. నీకు నిజంగా పరలోక సంబంధమైన దీవెనలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కావాలనుకుంటే దేవుణ్ణి మొదటి స్థానంలో పెట్టు, మిగిలినవన్నీ తర్వాత స్థానంలో పెట్టుకో. దేవుణ్ణి మొదటి స్థానంలో పెట్టకుండా లోకాన్ని, లోక సంబంధమైన విషయాల్ని, లోక సంబంధమైన లాభాల్ని, లోక సంబంధమైన ఐశ్వర్యాన్ని లేదా ఆస్తిని, గొప్పతనాన్ని మొదటి స్థానంలో పెట్టావంటే నువ్వైనా, నీ కుమార్తెలైనా, నీ కుమారులైనా, నీ కుటుంబమైనా సరే దేవునికి కాకుండా లోకానికి ప్రథమ స్థానం ఇస్తే అది నీకు దీవెనకరమైనది కాదు. గుర్తుపెట్టుకో, అది అస్సలు దీవెన కాదు నీకు. చాలామంది తెలియక దేవుణ్ణి రెండో స్థానంలో పెట్టి లోకాన్ని మొదటి స్థానంలో పెడతారు. దేవుణ్ణి చివరి స్థానంలో పెట్టి లోక సంబంధమైన వాటిని ప్రథమ స్థానంలో పెడుతుంటారు. వాళ్ళ అవసరాలు, వాళ్ళ పనులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళకి సంబంధించినవన్నీ పెంటంతానేమో మొదటి స్థానంలో ఉంటుంది, లాభాలన్నీ మొదటి స్థానంలో ఉంటాయి. దేవుడు మాత్రం ఎక్కడ ఉంటాడు? చివరి స్థానంలో ఉంటాడు. అది విశ్వాసానికి పరీక్ష కలిగినప్పుడు తేలిపోద్ది నీ విశ్వాసం. పరీక్ష పెడితే నీ విశ్వాసం ఏమైపోద్ది? తేలిపోద్ది. తేలిపోయే విశ్వాసం పనికిరాదు. అందుకే మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. పరీక్షలు ఉంటాయి. మీరు అందరూ విశ్వాసులా కాదా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ విశ్వాసులు? చేయి చూపించండి.
విశ్వాసులు కాని వారు, ఆయన ఎవరు చేయత్తలేదు, మీరు విశ్వాసి కాదండి? విశ్వాసేనా? మరి లేట్గా లేస్తుంది చెయ్యరు, ఛార్జింగ్ అవ్వలేదా ఏంటి? విశ్వాసి కాకపోతే ఎందుకు వస్తారు ఇక్కడికి? నన్ను చూడడానికి వస్తారా? రారు కదా. ఇక్కడికి ఎందుకు వస్తారు చెప్పండి మీరు? విశ్వాసులు అయితేనే వస్తారు. విశ్వాసి కానోడు ఎవడు ఇక్కడ అడుగు పెట్టడు, వేస్ట్ ఇక్కడికి వచ్చినా. విశ్వాసి కానోడు ఇక్కడికి వచ్చి ఏం ప్రయోజనం? చిరాకు వచ్చేది ఆడికి. ఇక్కడ కూర్చున్నా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారండి అంటాడు. వాడేం మారడు, వాడేం మారడు, వాడికి నచ్చదు అది. కాబట్టి ఇక్కడికి ఎవడొస్తాడు? విశ్వాసే వస్తాడు. క్రమం తప్పకుండా వచ్చేవాడు విశ్వాసి. విశ్వాసి అయిన వాడు క్రమం తప్పకుండా వస్తాడు. ఎందుకంటే సత్యంలో ఉండడమే వాడికి ఇష్టం. సత్యం వాడిని నడిపిస్తూ ఉంటుంది. సత్యం వాడికి ఛార్జింగ్, సత్యం వాడికి ఇంజిన్కి పవరు, వాడి జీవితానికే పవర్ ఇచ్చేది సత్యం. ఇక్కడ అందరూ ఉన్నది ఎవరు? విశ్వాసులే. విశ్వాసులే ఇక్కడికి వస్తారు. ఇప్పుడు విశ్వాసి అయిన వాడికి ఏం కలుగుతుందట? పరీక్ష ఉంటుంది. స్టూడెంట్స్ అందరికీ ఏముంటాయి? పరీక్షలు ఉంటాయి. ఆయాలకు ఉండవు. ఆయాలకు పరీక్షలు పెడతారా? రోజు బాత్రూమ్లు కడగడానికి ఆయా వస్తుంది స్కూల్ స్కూల్కి. ఇదిగో పేపర్ ఇదిగో రాసే అంటాడేటి స్కూల్ యాజమాన్యం. ఎందుకు ఆయాలకు పరీక్షలు ఉండవు, పని చేసి పోతారంతే వాళ్ళు. తుడిచే వాళ్ళకి పరీక్షలు ఉండవు, వచ్చిపోయే వాళ్ళందరికీ పరీక్షలు ఉండవు. మరి ఎవరికి ఉంటాయి పరీక్షలు? విద్యార్థులకు మాత్రమే ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా పరీక్షలు ఎవరికి ఉంటాయి? అక్కడ విద్యార్థులకి, ఇక్కడ విశ్వాసులకి. అక్కడ విద్యార్థులకి పరీక్షలు, ఇక్కడ విశ్వాసులకు పరీక్షలు. ఏముంది పరీక్ష? మీ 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 విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనూనాంగులును ఏ విషయములోనూ కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగించనివ్వండి. ఓర్చుకోండి, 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 ఓర్చుకోండి. నీకు అది మేలుకే వచ్చింది, కీడుకు కాదు. దాని ద్వారా నీకేం జరగబోతుంది? మేలు జరగబోతుంది. తిమోతి మంచి యవనస్తుడు, మంచి యవనస్తుడు. రెండు వేల సంవత్సరాల కిందట అంత మంచి యవనస్తుడికి రోగాలు వస్తాయని అసలు అనుకుంటామా? అనుకుంటామా? కానీ అతనికి కూడా రోగం ఉంది, ఒక శోధన ఉంది అతనికి. అంటే అన్ని రోగాలు అనుకోకండి సుమా. కొన్ని రోగాలు, కొన్ని సమస్యలు, కొన్ని ఇరుకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సంఘర్షణలు రకరకాలుగా ఉంటాయి మన విశ్వాసానికి పరీక్షలు. ఏ రకంగా పెడతాడో తెలీదు. పరీక్షలు ఎప్పుడు ఒకలా ఉండవు కదా. ఇప్పుడు అన్ని చదువులకి ఒకేలా ఉంటాయి పరీక్షలు, ఒక్కో చదువుకు ఒకేలా ఉంటాయి పరీక్షలు, అవునా కదా? రిటర్న్ టెస్టులు ఉంటాయి, ఫిజికల్ టెస్టులు ఉంటాయి, ప్రాక్టికల్స్ ఉంటాయి. ఇవన్నీ పరీక్షలే, ఇవన్నీ పరీక్షలే. ఇప్పుడు ఎస్ఐ జాబ్కి వెళ్ళామనుకో, పరిగెత్తమంటాడు, అది పరీక్ష.
మెడికల్ ఫీల్డ్ అనుకో, అదో రకమైన పరీక్ష. ఒక దాంట్లో ప్రాక్టికల్స్ ఉంటాయి, అదో రకమైన పరీక్ష. ఒక దాంట్లో రిటన్ టెస్ట్ ఉంటుంది, అదో రకమైన పరీక్ష. ఒక దాంట్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి, అదో రకమైన పరీక్ష. ఇప్పుడు రకరకాల పరీక్షలు. అలాగే మన జీవితంలో కూడా రకరకాల ముళ్ళులు, రకరకాల పరీక్షలు, రకరకాల శోధనలు, రకరకాల వేదనలు రానివ్వండి, రానివ్వండి. అందుకే ఏమంటాడు? ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడు అన్నాడు. ఇప్పుడు చూడండి, తిమోతి గారికి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడో వచనం ఒకసారి అబ్జర్వ్ చేయండి దాన్ని. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడో వచనం. ఇక మీదట పైన నీవు పవిత్రుడిగా ఉండినట్లు చూసుకున్నామన్నాడు. అది వదిలేయకండి. దేవుడు తెలివైనోడు, దేవుడు చాలా తెలివైనోడు. అందుకే పైన ఏమన్నాడు? నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము, ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము. తిమోతి గారికి ఏముందట? తిమోతి గారి కడుపుకి ఏముందట? జబ్బు ఉందట. నాకు తెలిసి ఈయన కూడా అడిగే ఉంటాడు. గురుగారు అడిగినప్పుడు ఈయన అడగడా? గురుగారే మూడు సార్లు అడిగాడు ఆ ముళ్ళు తీసే బాబయ్య అని. ఆ ముళ్ళు తీసే బాబయ్య అని గురుగారు మూడు సార్లు అడిగితే శిష్యుడు అడగకుండా ఉంటాడా? యథా రాజా తథా ప్రజ అన్నట్టు శిష్యుడు కూడా అడిగే ఉంటాడు. ప్రభా ఈయన మూడు సార్లుగా ఈ మూడు సార్లు అడిగారు, మరి ఆరు సార్లు అడిగి ఉంటాడు, మరి ఎన్నిసార్లు అడిగాడు మనకు తెలియదు. ఖచ్చితంగా అడిగాడని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే గురుగారు అడిగారు కాబట్టి.